Shot. Hi guys.
Good afternoon sir.
Afternoon. నేను ఇప్పుడే చేంజ్ చేసుకుని వస్తాను. You guys keep playing.
Sampath సాబ్ మిమ్మల్ని అర్జెంటుగా స్టాఫ్ రూమ్కి రమ్మన్నారు. ఆశీస్ వాళ్ళమ్మ మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట.
నేను సింగిల్ మదర్ అండి, నాకెవరూ లేరు. నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని మా ఆశీష్ని చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి? గంటల కొద్దీ వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే ఎనిమిదింటికి దుప్పటి తనేస్తున్నారు. ఇంకెప్పుడు చదువుతారు?
వింటున్నారా? బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు? ప్రతి క్షణం వాల్యుబుల్. ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి.
క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గానీ తగ్గదండి. నేననేది మీ కోరికలు, ఒపీనియన్లు పిల్లల మీద రుద్దొద్దని, అంతే.
ఏంటంటే వీళ్ళు రుద్దేది? వాళ్ళకేం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే. ఆశీష్, నీకేం కావాలి చెప్పు.
సార్, నాకు ఐఐటిలో టాపర్ అవ్వాలని కోరిక సార్. కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా. నేను నా ఐఐటి కోచింగ్, క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలనమ్మా. సార్.
ఏంటి నేను సంపత్ గారు మీ స్టాఫ్ రూమ్ అదరగొట్టాడంట?
How dare he sir, how dare he. నేనేమో విలన్ అయిపోయాను, వాడేమో హీరో అయిపోయాడు.
నీ కథలో కాస్టింగ్ బాగుందయా?
సార్ ఏంటి సార్ మీరు మరీను?
అహే గోలాపో. ఆ పిల్లలు ముదుర్లు. ఆ కోచ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ప్రాక్టీస్ హ్యాండ్ ఇవ్వగలరు.
ఇలా అవుతుందని తెలిస్తే నేనే వెళ్ళి హ్యాండిల్ చేస్తుండేవాడిని.
అదేదో మరి ముందే ఉండాలి.
ఉండాల్సినవన్నీ ఉంటే ఇలా ఉండేవాళ్ళం కాదు కదా సార్.
నీ విషయంలో అది కరెక్టే. సర్లే, పదకొండు మంది చోట్ల కలిసినంత మాత్రాన పావు కిలో తెలుగు కూడా తయారవదు. వన్ బడే.
స్ట్రైట్ గా ఒక గోడ, మధ్యలో పెద్ద డోము, సెంటర్ నుంచి
ఏంటి సార్ ఎలా వచ్చారు?
ఆ మాట మేము అడగాలి సార్. ఏం చేస్తున్నారు?
కనిపించట్లేదా? కోచింగ్ సెంటర్ కోసం కొలతలు తీసుకుంటున్నాం.
What
It's okay sir, మీకేం అడ్డం రావట్లేదు కదా, మీరు ప్రాక్టీస్ చేసుకోండి.
మిస్టర్ కిరీట్, ఏమిటిదంతా?
అబ్బాబే ఏం లేదు సార్, సరదాగా ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన జీహెచ్ఎస్ ఓడిపోయారు. సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలాగే ఓడిపోతారు. కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగోలేదు. అంచేత ఈవేళ ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఓడిపోగానే మేము ఇలా గోడలు లేపేయచ్చు.
బాయ్స్, ఈయన మన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట. మనకు ఓకేనా?
Not okay sir.
కిరీట్ గారు, మన అగ్రిమెంట్ బ్రేక్ చేయొద్దు, దయచేసి వెళ్ళిపోండి.
ఏంటి బెదిరిస్తున్నారా?
అవును సార్, కనపట్లేదా?
విశ్వనాథ్ గారు, రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను. ఎందుకో తెలుసా? నాకు డ్రామా అంటే చాలా ఇష్టం. రేపు జీహెచ్ఎస్ భూస్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది. ఎలా ఉంది ఐడియా?
మీ అన్ని ఐడియాల్లాగా చెత్తగా ఉంది. ఇంటికెళ్ళి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి. Good evening.
Okay, ఈ మ్యాచ్ పిచ్చిలో పడి రేపు మీటింగ్ మర్చిపోకండి sir. Bye.
Boys, back to nets. వరిగాకండి sir, అంతా బానే జరుగుతుంది.
I hope so. I really hope so.
లాభం లేదురా భయ్, మనం ఈ కప్పు గెలవాల్సిందే.
లేకపోతే మన గ్రౌండ్ గాయబ్.
అమ్మో, క్రికెట్ లేకపోతే నా ఫోకస్ గాయబ్, ఫోకస్ లేకపోతే మార్క్స్ గాయబ్. మళ్ళీ మా నాన్న కొట్లో కూర్చోమంటాడు.
ఏంటి బే, ఎవడో వచ్చి మన గ్రౌండ్ లో ఒక్కునేది? ఇది మన స్కూల్, మన గ్రౌండ్. ఎవడైనా ఎక్కువ మాట్లాడితే.
మనం ఏం చేసినా మన ప్రిన్సీకి, మన కోచ్ సార్ కి, మన స్కూల్ కి చెడ్డ పేరు రాకూడదు.
అయితే కప్ గెలవాల్సిందే.
బాయ్స్, మనందరం ఈ రోజు నుండి గంట ప్రాక్టీస్ ఎక్కువ చేద్దాం.
అమ్మో, మరి స్టడీస్?
నీ అబ్బా తొక్కలో టీవీ చూడడం ఆపేసి రాత్రి ఒక గంట ఎక్కువ చదువు. ఈ కప్పు గెలిస్తేనే నువ్వు సినిమాలు తీసేది కూడా.
ఎస్ గైస్, ఇది మన స్కూల్ కోసం, మన గ్రౌండ్ కోసం చేసే యుద్ధం అనుకుందాం.
Yes, let's do it. Go!
Catch it యార్.
Come on guys, let's focus.
Hi.
Hi.
నిన్న రాత్రి మన జీహెచ్ఎస్ గెలిచినట్టు కలొచ్చింది. నవ్వకండి సార్, నా కలలు నిజం అవుతాయి, మీరు గెలుస్తారు.
గెలవాల్సింది నేను కాదు అంజలి, వాళ్ళు.
సంపత్, నువ్వు లేకుండా వాళ్ళు లేరు, మేము లేవు. ఈ స్కూల్కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది నువ్వే.
అదే నిజమైతే రావాల్సినంత మంది రాలేదెందుకో?
కావాల్సిన వాళ్ళు వచ్చారుగా, అదే కదా మనకు కావాల్సింది.
నువ్వెప్పుడు ఇంతే కాన్ఫిడెంట్ ఉంటావా?
ఎప్పుడు, ముఖ్యంగా నీ విషయంలో. నిజంగా all the best.
Thank you.
Ladies and gentlemen, welcome to the opening match of the M L Jaisimha Inter-School Knockout Tournament. The first match of this prestigious tournament is going to be played between Golconda High School and Don Bosco School. The captains of both teams, S. Gautam and K. Ravindra, are walking out for the toss.
G H S has won the toss and looks like they will bat first.
Heads, we'll bat.
Let's go. Well done guys, way to go.
Don Bosco opening bowler Sirish కూడా రెడీ. జీహెచ్ఎస్ చాలా ఏళ్లుగా మొదటి రౌండ్ లోనే ఓడిపోతూ వచ్చింది. ఈ ఏడాది ఏమవుతుందో చూద్దాం. Oh, Ramesh is out. G H S has lost its first wicket. Oh, చాలా పూర్ షాట్ అని చెప్పాలి. Don Bosco is celebrating. G H S seventy six for two in ten overs. G H S best batsmen captain Gautam and Siddhant ఆచి తూచి ఆడుతున్నారు. A wonderful partnership is building between them. Oh, Gautam is out for a well made forty seven. Fifty miss అయ్యాడు, కానీ జీహెచ్ఎస్ కొంచెం తేరుకుందనే చెప్పాలి. Bowling chance is gone. Don Bosco is playing. చివరి ఓవర్లో మైకి అద్భుతమైన షాట్లు కొట్టడంతో జీహెచ్ఎస్ ఇరవై ఓవర్లకి నూట ముప్పై ఏడు పరుగులు చేయగలిగారు.
One thirty seven, not a bad score. అస్సలు రిలాక్స్ అవ్వకండి. డాన్ బాస్కో వాళ్ళు చాలా dangerous. Okay, be on your toes. Come on, go.
So gentlemen, proposal మీకు కొత్త ఏం కాదు. You know all the numbers, right? మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం.
Beautiful shot. That's a bad ball. This must be out. Yes. Four. Mikey does it.
మనం ఒక డిసిషన్ తీసుకున్నాం కదా, మళ్ళీ జనవరిలో.
టోర్నమెంట్ తర్వాత. <laughs> సార్, ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం అని
Too wide. Brilliant catch. Lovely shot. Ball him.
మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు. ఏమంటారు సార్?
Got him. That's gone. Oh, the stumps are broken. Oh man, G H S has to focus if they have to win this game.
ఈ రూమ్ లో ఎవరైనా నిజంగా మన స్కూల్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
This is it Nisar, we can do it. Two more wickets.
Nishar is the bowler. Can G H S do it? Can they win?
ప్రతి ఏడాది ఏం జరుగుతుంది అదే జరుగుతుంది sir.
Come on boys.
First round లోనే మనోళ్ళు తుస్సుమంటారు.
Come on Nisar, you can do it.
Wicket to wicket రా. ఓకే
Yes, one more wicket. That's all.
ఇది ఏమన్నా మన కొత్త sir?
Vivek slices the ball.
Catch it!
Catch it!
All eyes on young Noel here. G H S S one, G H S S one. After fifteen years, G H S S broken the jinx and entered the second round of the M L Jaisimha tournament.
So gentlemen, ఇంకా ఈ మీటింగ్ అక్కర్లేదనుకుంటాను. మీరు చెప్పింది నిజమే కిరీట్ గారు, మీ ముహూర్తం అస్సలు బాలేదు.
Cheers to our coach. Hip hip. Hip hip. Hip hip.
Well done boys. కానీ మరీ ఎక్సైట్ అయిపోకండి, మనం గెలిచింది ఒక్క మ్యాచే. ఈ గెలవటం మనం అలవాటు చేసుకోవాలి. So let's all be alert and focused, okay?
హే బచ్చే లోగ్, కప్పు గెలిస్తే మన కేఫ్ లో నెల రోజులు చాయ్ బిస్కెట్ ఫ్రీ.
మైకి భాయ్ బిస్కెట్
నాకా?
చోడ్ they బే, బాగా ఆడు.
Thank you భయ్యా.
కప్పు గెలవాలి, డైలీ చాయ్కి రావాలి భాయ్.
Bye boys.
Bye. నేను చెప్పానుగా మీరు గెలుస్తారని.
నువ్వు మా లక్కీ చామ్లా ఉన్నావే.
ప్రతి మ్యాచ్కి వచ్చేనా?
అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా?
మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరన్నారు?